Mahabubabad జిల్లా కేంద్రంలో డ్రైనేజీ వ్యవస్థతో కాలనీవాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పట్టణంలోని పత్తిపాకలో ఏష్కోలు చర్చి ముందు ఉన్న రోడ్డు బురదమయంతో నిండి ఉండడంతో దోమలు, ఈగలు, తేళ్లు, పాములతో భయాందోళనకు గురవుతున్నామని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఐదు సంవత్సరాల క్రితం మున్సిపల్ అధికారులు సైడ్ కాలువ నిర్మిస్తున్న క్రమంలో ఆ కాలనీకి చెందిన వ్యక్తి రోడ్డుకు అడ్డంగా గోడ నిర్మించి బీటీ రోడ్డును కబ్జా చేశారని, నాటి నుంచి పైనుంచి వచ్చే వ్యర్థాలు, మురికి నీరు కిందకి పోవటం మార్గం లేకపోవడంతో రోడ్డుపైకి వచ్చి నిలువ ఉండి దుర్వాసన, దోమలతో భయాందోళనకు గురవుతున్నామని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
పరిధిలోని ఇరవై వార్డు ఈ యొక్క ఈ వార్డులో ఇరవై వార్డులో ఎస్కోలి ప్రార్థన మందిరం రోడ్డుకి గత రెండు వేల పదహారు సంవత్సరం నుంచి రో సంవత్సరంలో ఈ సీసీ రోడ్డు వేయడం జరిగింది. ఆ రోడ్డు సగం వరకు వేసారు. ఆ మురికాలం అంతా ఆ చర్చి దగ్గర నిలబడుతున్నది. చాలా ఇబ్బంది అవుతుంది. వానాకాలం మరి వచ్చిందంటే దోమలు, తర్వాత డెంగ్యూలు, అదేవిధంగా ఒక బ్రదర్ పక్కన ఉన్నటువంటి ఇంటి వ్యక్తి కూడా మరణించడం జరిగింది దోమకాటు వల్ల. ఎన్నిసార్లు అధికారులు చెప్పినా కానీ వాళ్ళు స్పందిస్తలేదు. కలెక్టర్ గారికి కూడా మేము ఎన్నోసార్లు విన్నవించినాం, అప్లికేషన్ పెట్టినాము, దగ్గర దగ్గర పదిసార్లు అప్లికేషన్ పెట్టినా కానీ వాళ్ళు కూడా స్పందిస్తలేదు. తర్వాత గత మన ఏ ఏ గారు అయితేంది, ఏడీ ఏడీ గారు అయితేంది, తర్వాత చైర్మన్ అయితేంది, కమిషనర్ అయితేంది, వార్డు వార్డు కౌన్సిలర్ గారు చెప్పినా కానీ వాళ్ళు ఎవ్వరూ స్పందిస్తలేదు. ఇక్కడ ఈ మురికాల వల్ల ఎంతో ఇబ్బంది జరుగుతుంది, ఇళ్ళకే నీళ్ళు రావడం జరుగుతుంది. కాబట్టి దయమైన ఇది ఈ యొక్క కాలువని శుభ్రపరిచి ఆ నీళ్ళను బయటికి పంపించాలని కోరుతున్నాము. ఆ పక్కన ఇంతకుముందు మెటల్ రోడ్డు ఉండే, ఆ రోడ్డు కూడా దానికి గోడ కట్టేసి దాన్ని మొత్తం వాళ్ళు ఆక్రమించుకోవడం జరిగింది. దాన్ని కూడా మీరు స్పందించి దాన్ని దాన్ని మరి ఏ అది మరి పట్టా భూమా లేకపోతే గవర్నమెంట్ భూమా దాన్ని విచారించి దాన్ని రోడ్డు కూడా క్లియర్ చేసేసి డ్రైనేజ్ క్లియర్ చేయాలని మనం చేస్తున్నాం.